ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. నూట నలభై ఏడవ సంకీర్తన పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మీ సరిహద్దులలో దేవుడు సమాధానమును దయచేయాలని, అంత మాత్రమే కాదు, రాబోయే మాసమంతయు మిమ్మల్ని తృప్తిపరుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, సమాధానము, క్షేమము ఎంతటి గొప్ప ఆశీర్వాదములు కదా. ఏ కుటుంబమునందైతే దైవిక సమాధానము, దైవిక ఆరోగ్యము ఉంటాయో అటువంటి గృహము భాగ్యము గలది. ప్రభు ఈరోజు మిమ్మలను ఆశీర్వదించి మీ ప్రాకారములలో నెమ్మది కలుగజేయాలని ఆయన మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు పలు ధనవంతులను మనము ఎరిగి ఉండవచ్చు, గొప్ప ఉద్యోగస్తులను మనము చూచి ఉండవచ్చు. వారు రాజ భవనము వలె గొప్ప గృహములలో నివసించుటను, ఆస్తిపాస్తులు మరి విస్తారమైన పనివారితో వసతులతో జీవితమును జీవించుటను మనము గమనించవచ్చు. అయితే వారి యొక్క హృదయమునందు, కుటుంబమునందు సమాధానము ఉండుటలేదు. శరీరమునందు గల వ్యాధులను మరియు సమస్యలను జీవితమును చేదుమయముగా చేయుచున్నవి. ఎన్నో కోట్ల ధనము ఉండినను ప్రయోజనము ఏమిటి? ప్రియులారా, జీవితమునందు నెమ్మది లేదు అని కన్నీటితో వారు చెప్పుచున్నారు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ గృహము ఎలా ఉన్నది? మీ యొక్క హృదయం నందు దైవిక సంతోషము, సమాధానము ఉన్నదా? లేక సముద్రము యొక్క అలలు మరల మరలా వచ్చి ఒడ్డును కొట్టినట్టు బాధలు, వేదనలు, వ్యాధులు, రోగములు మీ యొక్క జీవితమునందు కొట్టుచూనే ఉన్నాయా? ఈ రాత్రి మీరు ఎట్టి పరిస్థితులయందు ఉండినను సమాధానకర్త అయిన యేసు క్రీస్తును దృఢముగా పట్టుకొనండి. నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుట లేదు అని సెలవిచ్చిన సమాధానకర్తను మీ యొక్క జీవితంలోనికి, గృహములోనికి తెచ్చుకొనుడి. ఆయన యొక్క పాదములను పట్టుకొని, దేవా, నా యొక్క కుటుంబమునందు సమాధానము కలుగునుగాక అని ప్రార్థన చేయుడి. ప్రియులారా, ఒకసారి శిష్యులంతా కలత చెంది యేసు క్రీస్తును సిలువ వేసి ఉన్నారే, మాకేమి సంభవించునో అని తపించినప్పుడు తలుపులు మూసుకొని గదిలోనున్న శిష్యుల మధ్యలో యేసు అద్భుతముగా ప్రత్యక్షమై చెప్పిన మాట మీకు సమాధానము కలుగునుగాక అనుటయ్యున్నది. అవును ప్రియులారా, అలా సెలవిచ్చిన ప్రభు ఎన్నడూ మారనివాడయ్యున్నాడు. ఎక్కడైతే గలిబిలి, గందరగోళము, బాధయు ఉంటుందో అక్కడ సమాధానమును తీసుకొని వచ్చుటకు జాలియు కృపయు గలవాడయున్నాడు. పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన మాటను మనము గమనించినట్లయితే, ఆయనే నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు అన్న ఈ వాగ్దానము ప్రకారము ప్రభు మీకు ఇచ్చిన వాగ్దానమును తీర్మానించుకొనండి. ప్రియులారా, మీ కుటుంబమునందు మీ హృదయమునందు దైవిక సమాధానమును దయచేయమని దేవునిని ప్రార్థించండి. అవును, ఆయన మీ సరిహద్దులలో సమాధానమును అనుగ్రహిస్తాడు. మరి మంచి గోధుమలతో మిమ్మలను తృప్తిపరుస్తానని ప్రభు వాగ్దానము చేసినట్లుగానే ఈ రాత్రి మీరు యేసు నామములో ఈ ఆశీర్వాదాన్ని మీ మీదికి దిగిరావాలని ప్రార్థన చేయండి. ప్రియులారా, ఈ రాత్రి మీ సరిహద్దులకు శాంతి కలగాలి. పరిశుద్ధ లేఖన భాగము మనము గమనించినట్లయితే యెరూషలేము క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, యెరూషలేము సమాధానము కొరకు ప్రార్థించినట్లయితే మీ ప్రాకారములలో నెమ్మది కలుగుతుంది. యెరూషలేము దేవుని సింహాసనము. అవును ప్రియులారా, నీతివంతమైన జీవితాన్ని గడపడము ద్వారా ఎల్లప్పుడూ దేవునితో సమాధానము కలిగి ఉంటాం. ఈ రాత్రి మీరు నీతివంతముగా జీవించడము చేత దేవుని సింహాసనము ఎదుట సమాధానమును కలిగి ఉంటారు. అప్పుడు మీరు మీ ప్రాకారములలో, మీ ఇంటిలోనూ, మరి మీ హృదయాలలో, మరియు మీరు చేసే ప్రతి దానిలో శాంతిని కలిగి ఉంటారు. మరియు మీరు ప్రతి దానిలో భద్రత కలిగి ఉంటారు. మరియు మీరు ప్రతి దానిలో అభివృద్ధి చెందుతారు. యెరూషలేము అంటే ఏమిటి అని మనము ఆలోచన చేసినట్లయితే ఇది స్తుతులు చెల్లించే పట్టణము. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి దేవునిని స్తుతిస్తూ ఆయన సింహాసనం ఎదుట మీ స్తుతులను చెల్లిస్తూ ఉన్నట్లయితే దేవుని శాంతి మీ జీవితంలోనికి ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఇది దేవుడు మరి మనుషులు కలిసి జీవించే పట్టణము కూడా. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు ప్రార్థన చేయుచున్నప్పుడు దేవుని సింహాసనం ఎదుట నిలవబడి ఇలా అడగండి, ప్రభువా, నీ చిత్తాన్ని నాకు చూపించు, నేను దానిని చేస్తాను అని చెప్పి మీరు ప్రతిరోజు దేవుని చిత్తాన్ని చేస్తున్నప్పుడు దేవుని సమాధానము మరియు నెమ్మది ఈ రాత్రి మీ జీవితాలలోనికి దిగి వస్తుంది. యెరూషలేము దేవుడు నీతిగా పరిపాలించే పట్టణము కూడా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సింహాసనము నీతి ద్వారా స్థిరపరచబడిన ఒక స్థలము. కాబట్టి ఈ రాత్రి మీ జీవితము పరిశుద్ధాత్మ యొక్క మార్గదర్శకత్వము ప్రకారము సమస్తమును జరిగిస్తుంది. నీతితో స్థిరపరచబడినందున దేవుని సమాధానము మీ మీదికి దిగి వస్తుంది. మరి మీరు చేసే ప్రతి పనిలో మీ హృదయాన్ని నింపుతుంది. అలాగే ఇశ్రాయేలీలకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును. అచ్చట న్యాయము తీర్చుటకై దావీదు వంశీయుల సింహాసనములు స్థాపించబడి ఉన్నవి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పినట్లుగా మీరు దేవుని నీతిని మరియు దేవుని కార్యములను, దేవుని అద్భుతాలను ప్రకటిస్తున్నప్పుడు నెమ్మది ఈ రాత్రి మీ జీవితాన్ని నింపుతుంది. మరియు ఇది నిజమైన ఆరాధన. కేవలము ప్రభువును హల్లెలూయా అని స్తుతించడమే కాదు, ఆయనను ప్రకటించడము కూడా జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మంచితనము, ఆయన చేసిన అద్భుతాలు మరియు ఆయన ప్రేమ మరియు ఆరాధన జరిగినప్పుడు దేవుని శాంతి మీ హృదయాన్ని నింపుతుంది. దేవుడు ఈ రాత్రి మీకు ఈ దయను ప్రసాదించునుగా. ఈ రాత్రి మనము దేవునికి మనల్ని మనము సమర్పించుకున్నప్పుడు ఆయన మనకు శాంతిని అనుగ్రహిస్తాడు. మరియు ఆయన మనకు ఉత్తమమైన గోధుమలను ఇచ్చి మనలను సంతృప్తిపరుస్తాడు. సమాధానమునకు కర్త అయిన యేసు క్రీస్తు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి మిమ్మను హెచ్చించునుగాక. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ పునరుత్థానమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకై మీకే వందనములను చెల్లించున్నాం. దేవా, ఇది నెరవేర్చడానికి ఈ రాత్రి మాకు నీ కృపను దయచేయము. అయ్యా, మా జీవితము మరి దైవిక భద్రతకు సంబంధించిన ప్రతి దానిలో నెమ్మది కలిగి ఉండటానికి మాకు సహాయము చేయము. ప్రభువా, నీ మాటలను మా హృదయంలో భద్రపరుచుకున్నటకు మాకు సహాయము చేయము. దేవా, మా చుట్టూ ఉన్న గందరగోళపు పరిస్థితులను మేము చూడకుండా నీ వైపు మాత్రమే చూచుటకును మరి నిన్ను మాత్రమే ఆనుకొని జీవించుటకు మాకు సహాయము చేయము. దేవా, మా చుట్టూ పరిస్థితులు ఏలాగున ఉన్నను సరే మా హృదయమును, కుటుంబమును మరి మా కార్యములన్నీ నీ యొక్క శాంతితో నింపము. దేవ, మాకు ఏ హాని కలిగించకుండానట్లుగాను లేదా మా మనస్సుకు భంగము కలిగించే కార్యాలు ఏవైనాను సరే వాటి వైపు మేము చూడకుండా నిన్ను విశ్వసించి నీలో విశ్రాంతి పొందటానికి మాకి రాత్రి సహాయము చేయము. దేవా, గాలిలోని పక్షులు మరి పొలములోని పువ్వులు నీ సంరక్షణలో విశ్రాంతి తీసుకుంటున్నట్లే ఈ రాత్రి మా హృదయము మా మనసు కూడా నీ శాంతి సమాధానములతో కాపాడి సంరక్షించుము. దేవ, మంచి గోధుమలతో మమ్మల్ని తృప్తిపరిచి వర్ధిల్లజేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారి పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచుకునండి. దేవా, పోటీ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు ఆశ కలిగిన ప్రతి ఈవిని వారికి అనుగ్రహించుమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరువమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఒక గొప్ప నూతన కార్యాన్ని జరిగించుమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, మీ సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాల కొరకును, అయ్యా వారు చేస్తున్న పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దురాత్మ శక్తుల నుంచి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.